కిసాన్ గ్రామంలో గత కొన్ని నెలలుగా ఆర్టీసీ బస్సులు ఆపడం లేదు. దానికోసం మా గ్రామస్తులు ఎన్నో ప్రయత్నాలు చేసినా వారు కిసాన్ స్టేజ్ లేదు, కిసాన్లో స్టేజ్ లేదు కాబట్టి మేము ఆపమని ఖరాఖండిగా చెప్తున్న సందర్భంలో గ్రామస్తులందరూ కూడా ఎన్ని ప్రయత్నాలు చేసినప్పటికీ వారు వినిపించుకోలేదు. అందుకోసం మా కిసాన్ సీనియర్ సిటిజన్ సభ్యులు ఏకమై వారు నిజామాబాద్కి వెళ్ళి ఆర్ఎంతో మాట్లాడి, అదేవిధంగా నిజామాబాద్ డిపో 1 మేనేజర్తో మాట్లాడి, ఆర్మూర్ డిపో మేనేజర్తో మాట్లాడి బస్సులు ఆపేందుకు ప్రయత్నం చేశారు. దానికి కిసాన్ గ్రామం తరఫున సీనియర్ సిటిజన్ సభ్యులకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా కిసాన్ గ్రామంలో స్టేజ్ ఏర్పడ్డది, చాలా సంతోషం. ఈ చుట్టుపక్కల గ్రామ ప్రజలు జలాల్పూర్ కానీ, నాగపూర్ కానీ, ఇత్వార్పేట కానీ, వేంపల్లి కానీ అందరూ కూడా ఈ సౌకర్యాన్ని ఉపయోగించాలని కోరుతున్నాను ఈ సందర్భంగా.
గ్రామ ప్రజలకు శుభోదయం. సీనియర్ సిటిజన్ అసోసియేషన్ 2013లో స్థాపించడం జరిగింది. సమాజం మనకేమిచ్చింది అనే దానికంటే సమాజానికి మనం ఏం చేస్తున్నాం అనేటువంటి ధోరణితో, సేవయే పరమోధర్మ అనే లక్ష్యంతో ఈ యొక్క అసోసియేషన్ను స్థాపించడం జరిగింది. ఇది ఒక సంస్థగా, సంఘంగా కాకుండా సమాజానికి సాధ్యమైనంత వరకు ఏదో సేవ చేయాలనే సంకల్పంతో మేము ఈరోజు కిసానార్ గ్రామంలో స్టేజీ లేని కారణంగా బస్సు ఆపడం లేదని సామాన్య ప్రజానీకం, మా సమీప గ్రామాలైనటువంటి జలాల్పూర్, ఇత్వార్పేట్, నాగాపూర్, బస్సాపూర్, వేంపల్లి మరియు మా గ్రామ ప్రజలు అనేక ఇబ్బందులు, సమస్యలు ఎదుర్కొన్నారు. ఇట్టి విషయం మా అసోసియేషన్ దృష్టికి రావడంతో మేము దాన్ని స్వయంగా టేకప్ చేసి గ్రామస్తుల సహకారంతో, ఇక్కడ నాయకుల ప్రోద్బలంతో నిజామాబాద్ ఆర్ఎం, డిప్యూటీ ఆర్ఎం, డిఎంస్ల అధికారులను కలిసి ఇక్కడ స్టేజీ ఏర్పాటుకు ఆదేశాలు తీసుకురావడం జరిగింది. ఆ పరంపరలో మా గ్రామంలో 4 రోజుల పాటు ఆర్మూర్ నుండి ఒక కంట్రోలర్ని ఇక్కడ నియమించడం జరిగింది. ఆ కంట్రోలర్కు సహాయంగా మా అసోసియేషన్ గ్రామ ప్రజలందరూ కలిసి నేతృత్వం వహించి ప్రజలకు, మా ప్రయాణికులకు ఈ బస్సు సదుపాయాల గురించి అవగాహన కల్పిస్తున్నాం. ఈ సందర్భంగా అధికారులందరికీ కూడా మా అసోసియేషన్ తరఫున హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుతున్నాం. ముఖ్యంగా.